అనేకమైన సమస్యలు సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత 3.5 సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా ఇంత టైము సభ్యులకు ఇవ్వకపోవడం వల్ల అనేకమైన సమస్యల వల్ల టైం కూడా చాలా ఎక్కువైంది. అధ్యక్ష, ముందుగా నాలుగు సమస్యలకు వచ్చినప్పటికీ ఎలక్ట్రికల్ పోల్స్ కోసం గత 2 సంవత్సరాల క్రితం పోల్స్ కావాలని చెప్పేసి వాటిలో ఇవ్వాలని చెప్పేసి అధికారులకి దఫాదఫా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ పోల్స్ ఎంతవరకు ఏమయ్యే తెలియని పరిస్థితి. ఏమంటే ఏదో కారణం చెప్పుకొస్తూ అధికారులు కాలయాపన చేశారు. దాని మీద వివరణ ఇప్పించాలి. అదే కాకుండా కౌన్సిల్ మీటింగ్ పెట్టే ముందు ప్రతిపక్ష సభ్యులతో ఒకసారి చర్చించి, ఎవరైతే ఫ్లోర్ లీడర్ ఉన్నారో వాళ్ళతో చర్చించి సమావేశం ఏర్పాటు చేస్తే కొన్ని సమస్యలు అక్కడే క్లియర్ పరిస్థితి ఉంటుంది. దాని మీద గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. దాని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడం వల్ల కౌన్సిల్ మీటింగ్ ప్రతిసారి కూడా గొడవలు పడడం, వాయిదాలు వేయడం, గతంలో వైసీపీ పార్టీ పరంగా మెజార్టీ ఎక్కువ ఉండడం వల్ల ప్రతిదీ ఓకే చేసుకెళ్ళిపోయి ప్రతిపక్షంగా మేమైతే ఉన్నాం కాబట్టి మాకు మాట్లాడే అవకాశం రాలేదు. ఈరోజు ప్రతి సభ్యులు కూడా మాట్లాడారు, అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ జరగబోయే సమావేశానికి ప్రతిపక్ష సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాలని కోరుతున్నాను. అదే కాకుండా ఆర్పీల విషయంకి వచ్చేటప్పటికి సభ్యులు చాలా మంది మాట్లాడారు. ఆర్పీల విషయంకి వచ్చేటప్పటికి గవర్నమెంట్ జీవో ఏమిచ్చింది ప్రతి వార్డుకి సంబంధించి, ఆర్పీ తాలూకా ఏజ్ ప్యాటర్న్ ఎంత, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఆర్పీగా ఉండొచ్చు, అది కొంత క్వాలిఫికేషన్ ఉండాలి. జీవో అది ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆ జీవో ఏది ఇచ్చిందో దాని ప్రకారం ఎంతమంది ఆర్పీలు అర్హులు, ఎంతమంది అర్హులు కారో వాళ్ళందరినీ కూడా తక్షణమే వాళ్ళు తొలగించి వాళ్ళ ప్లేస్లో కొత్తగా వేసుకోవాలని చెప్పేసి అది కోరుతున్నాం. ఎందుకంటే చాలా వార్డులో ఆర్పీలు వాళ్ళ ఇష్టానుసారంగా డబ్బులు కలెక్ట్ చేసి సభ్యులు ఇబ్బంది పెట్టి అనేకమైన ఇబ్బందులు గురవుతున్న చాలామంది గ్రూప్ సభ్యులు చెప్పలేని పరిస్థితి. వాళ్ళకి ఇచ్చే లోన్ ప్రతి పైసా కూడా మళ్ళీ కట్టి ఇంట్రెస్ట్ కట్టే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు లోన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర పర్సంటేజ్ కూడా తీసుకునే పరిస్థితి ఉంది. ప్రతి సభ్యులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆర్పీల్ని ఎన్ని సంవత్సరాలు ఉంచాలో ఏదో దాని మీద మాట్లాడి దాని మీద నిర్ణయం తీసుకోవాలి. అదే కాకుండా standing council 1 year దాటిపోయింది. తర్వాత వాళ్ళని కంటిన్యూ చేస్తారు, మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారు.
అది పరిగణన తీసుకోవాలి. ఎందుకంటే ఈ 1 ఇయర్లో వాళ్ళు ఎన్ని కేసులు కోర్టుకు వెళ్ళారు, ఎన్ని కేసులు మనం మన వరకు జీవీఎంసీ అనుకూలంగా వచ్చింది, మరి దానికి వ్యతిరేకంగా వచ్చాయి, దాని మీద కూడా రిపోర్టు కౌన్సిల్ సబ్మిట్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే ఎప్పుడు కూడా అడగడం తప్ప దాని మీద ఎటువంటి మనకి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా నేను కౌన్సిల్లో ఏదైతే నైట్ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో ఇటు జైలు రోడ్ దగ్గర కానీ లేదంటే బీచ్ రోడ్లో కానీ ఇతర ఇతర జీవీఎంసీ సంబంధించిన ఏ ప్రాంతాలు అయితే ఓపెన్ ప్లేస్లో ఈ ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా జీవీఎంసీకి ఆదాయం ఎంత వస్తుంది, ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంత ఆదాయం వస్తుంది. ఎందుకంటే అక్కడ కావాల్సిన ఏదైతే స్వీపింగ్ కానీ లైటింగ్ కానీ ఏదైనా జీవీఎంసీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు, ధరలు లబ్ధి పొందుతున్నారు, పర్యాటకులు కూడా బాగానే ఉంది. కానీ జీవీఎంసీ కూడా ఆదాయం రావాలి. నైట్ ఫుడ్ కోర్ట్ సంబంధించి ఏదైతే జైలు రోడ్లో ఉందో ఈ జైలు రోడ్లో ఫుడ్ కోర్ట్ కోసం గతంలో మీరు కమిటీలు వేశారు, మొత్తం అన్ని ఫుడ్ కోర్టులు కూడా కమిటీలు వేశారు. ఆ కమిటీ తన రిపోర్ట్ ఏమైంది తెలియని పరిస్థితుంది. చైర్మన్ గారు ఏం చెప్పారంటే నేను రిపోర్ట్ మేయర్ గారికి ఇచ్చేసాను, మేయర్ గారు దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి నిన్న సతీష్ గారు చెప్పడం జరుగుతుంది. మీరు గత కౌన్సిల్లో మీరు కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు, తక్షణమే ఆ ఏదైతే జైలు రోడ్లో ఉన్న ఫుడ్ కోర్ట్ ఉందో తక్షణమే దాన్ని తొలగించమని చెప్పేసి. ఇంకో మనకి దౌర్భాగ్యం ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలోనే నేను ఇంకో విధంగా విమర్శిస్తున్నాను కదండి, కౌన్సిల్ వచ్చిన తర్వాత నాకు తెలిసి నేను గత 90 నుంచి కూడా నేను కౌన్సిల్గా కార్పొరేటర్ ఉన్నా కానీ ఎంతమంది అధికారుల్ని ఎప్పుడు కూడా మార్చడం చూడలేదు. గత ఈ 3.5 సంవత్సరాల్లో 5 కమిషనర్ మారారు. మన కౌన్సిల్ మీటింగ్ పెట్టేటప్పుడు 9 రోజులు 3 నెలలు పడుతుంది. మీరు ఆదేశాలు ఇస్తారు, కమిషనర్ మారిపోతారు, ఇంకో కమిషనర్ వస్తారు, మళ్ళీ రెడ్డి వచ్చి మళ్ళీ మొదలు పెట్టడమే, మళ్ళీ సమస్యలు చెప్పడమే. దీనివల్ల ఏంటంటే అక్కడ అధికారి కూడా సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటే ఆ సమస్యల మీద అవగాహన పెరుగుతుంది, ఆ సమస్య తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా జరగడం వల్ల మీరు ఇచ్చిన ఆదేశాలను కూడా పక్కతో పరిస్థితుంది. ఎందుకంటే 130 ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి. 130 స్టాల్స్కి నేను 2-3 షాపులకి నేను ఏదో టిఫిన్కో దేనికి దీనికి వెళ్ళాను నైట్. ఏ షాప్ దగ్గర అడిగినా షాప్ యాజమాని చెప్పేది ఏంటంటే నేను 300 రెంట్ కడతానండి, ఒక 400 కడతానండి అని చెప్పే పరిస్థితి ఉంది. 130 షాపులు అంటే అధ్యక్ష సుమారుగా 39,000 రూపాయలు పర్ డే దీని చేతులు మారుతున్నాయి. ఎవరు తీసుకుంటున్నారు? 39,000 పర్ డే. నెలకి లెక్కేసుకుంటే 11,17,000 రూపాయలు నెలకి. అదే సంవత్సరాన్ని లెక్కేసుకుంటే 1,40,00,000.
గౌరవ మేయర్ గారు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను మనం చేస్తున్నాం సుమారు. ఎందుకంటే నేను పల్లా శ్రీనివాసరావు సార్ చూసాం 2-3 సార్లు. అక్కడ మన జీవీఎంసీ వెహికల్ పెట్టి నైట్ ఏదైతే అక్కడ స్టాల్స్ పెట్టారో వ్యాపారం చేసుకునే చెత్త అంతా కూడా మన జీవీఎంసీ వెహికల్ చేస్తున్నాయి, మనం స్వీపింగ్ చేస్తున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే రోడ్డు సగానికి వెహికల్స్ పెట్టి పబ్లిక్ కూడా ఇబ్బంది పెట్టి పరిస్థితుంది. అది కమిషనర్ గారి దృష్టిలో పెట్టుకొని అది పోలీసులు కూడా తెలియపరచాలి. మొత్తం రోడ్డు అంతా క్లోజ్ చేసేస్తారు అధ్యక్ష. దానివల్ల పబ్లిక్ సఫర్ అవుతున్నారు. ప్లస్ ఈ 1,40,00,000 రూపాయలు ఒక్క జైలు రోడ్ దగ్గర ఫుడ్ కోర్ట్కే మనకు వచ్చి ఇన్కమ్ పోతుంది. దాన్ని సుమారుగా చెప్పారు. దాన్ని మనం ఎందుకు ఆక్షన్ వేయకూడదు, వాళ్ళకి ఎందుకు మనం రేట్ ఫిక్స్ చేయకూడదు, దీని మీద ఎందుకు చర్య తీసుకో జీవీఎంసీ ఆదాయం. ఎందుకంటే సామాన్య మానవుడి మీద ఇంటి పన్ను భారం మోపి ఇబ్బంది పెట్టి వాడు కట్టకపోతే 2 నెలలు దాటితే 2 రూపాయలు ఫైనాన్స్ చేసి పరిస్థితుంది నోటికి. ఆ పేదవాడి దగ్గర కూడా గొప్ప ఎవరి దగ్గర మనం ఇంట్రెస్ట్ వసూలు చేస్తాం. ఆదాయం మనం ఫ్రీగా వచ్చేది, మనం రూపాయి ఖర్చు పెట్టుకుని వచ్చేది, దాని మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు? దాని మీద ఆలోచన చేయాలి. మీరు తక్షణమే ఇప్పుడే దాని మీద రూలింగ్ ఇవ్వాలి. మనం టెండర్ పిలుద్దామా, లేదంటే ఫ్రీగా వదిలేద్దామా, లేదా అక్కడిని తీసేద్దామా? లేదా నేను కూడా చెప్తాను, ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా ఏం చేసినా సరే జీవీఎంసీకి నేను 50 లక్షల రూపాయల ఆదాయం చేకూర్చినట్టు చేస్తాను. 50 లక్షల రూపాయలు మీరు ఎవరికైనా ఇవ్వగలరా సంవత్సరానికి? ఉండే ఒకటి కాదు, ఓన్లీ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. జీవీఎంసీ కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేటప్పుడు మనం ఎందుకు వదిలిపెట్టాలి? మనం అన్ని విధాలుగా పబ్లిక్ ఎవరైతే షాప్స్ పెట్టుకుంటున్నారో ఆయన పెట్టుకోవట్లేదు. నేను ఒక షాప్ పెడుతున్నాను, నేను వేరే వాడు రెంట్కి ఇస్తున్నాను. నేను ఫ్రీగా పెట్టుకుని నేను ఏ నాయకుడితోనో, మేయర్ గారితోనో, కమిషనర్ గారితోనో, కార్పొరేటర్ గారితో, ఎమ్మెల్యే గారితో చెప్పి రికమెండ్ చేసుకుని బండి పెట్టేసుకుంటున్నాను, పెద్ద స్టాల్ ఏర్పాటు చేసుకుంటున్నాను, అది తీసుకుని వేరే వాడు అతికించుకుంటున్నాను. అది అలా జరుగుతుంది, చాలా వరకు జరిగాయి. దాని మీద సమగ్రంగా దర్యాప్తు జరిపించండి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని మనకి జీవీఎంసీ ఆదాయం వస్తుంది కాబట్టి దాని తక్షణమే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని చెప్పేసి మీ ద్వారా కమిషన్ తెలియపరుస్తున్నాను. అదే కాకుండా యుకో వైజాగ్ మన సభ్యులతో మాట్లాడారు. యుకో వైజాగ్ అని పెట్టి ఒక 8 ట్రక్కులు మనం జీవీఎంసీ ద్వారా జీవీఎంసీలో ప్రతి జోన్ కూడా ఇచ్చాం. వాళ్ళు ఏ స్టాఫ్ అయితే ఒక్కో దాని మీద 5-6 స్టాఫ్ వార్డులో ప్రతి వార్డులో తిరుగుతున్నారు. వాళ్ళ ద్వారాగా నెలకు వాళ్ళ శాలరీ ఎంత ఇస్తున్నాం మనం, వాళ్ళ ద్వారా మన జీవీఎంసీ ఆదాయం ఎంత వస్తుంది, ఎన్ని కేసులు బుక్ చేస్తారు జోన్లో, ఏ షాప్కి వెళ్ళి ఎంత ఫైన్ రాస్తున్నారు, అది ఏ అకౌంట్కి వెళ్ళింది, ఎంతవరకు చేశారు, దాని మీద ఈ 3 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అర్థం ఉన్నాను. ఈ సంవత్సరాల పాటు ఎంత ఆదాయం జీవీఎంసీకి సమకూరిందో అధికారుల ద్వారా వివరించాలి. ఎందుకంటే దాంట్లో చాలా ఫ్రాడ్ జరిగింది. ఇది అనవసరం, ఎందుకంటే ఆ వెహికల్స్ కూడా మనకు అనవసరం. గతంలో ఎప్పుడు కూడా లేదు, ఏ షాప్కి వెళ్ళినా మీరు 1 కేజీ కాదు, 10 కేజీలు కాదు, 20 కేజీలు ప్లాస్టిక్ కవర్లు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది.
కానీ వీళ్ళు వెళ్ళి ఏం చేస్తారు, తీసుకురాడు శుభ్రంగా సూట్ వేసుకుని వెళ్తున్నారు, సఫారీ డ్రెస్ వేసుకుని. వాళ్ళు గన్మెన్లు అనుకోవాలో ఇంకోటి అనుకోవాలో ఇంకోటి అనుకో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియని పరిస్థితి. నాకు కించపరిచేది కాదు, కానీ ఒక మోడల్గా ఉంటుందనే ఉద్దేశంతో చేశారు, బాగానే ఉంది. కానీ అది కార్యరూపం దాల్చట్లేదు, అది మిస్యూజ్ అవుతుంది. కాబట్టి దాన్ని తక్షణమే చర్య తీసుకొని ఏం చేస్తే బాగుంటుందని సభ్యులతో కూర్చోబెట్టి, ప్రతిపక్ష సభ్యులు కాబట్టి కూర్చోబెట్టి నిర్ణయం తీసుకొని పోతుంది అధ్యక్ష. అదే కాకుండా క్లాప్ వెహికల్స్ సంబంధించి ప్రతి వార్డులో కూడా జోన్ ఒక వార్డులో ఎన్ని సచివాలయం ఉంటే అన్ని సచివాలయం క్లాప్ వెహికల్స్ ఇచ్చారు. సభ్యులు చెప్పాడు ఒక్కొక్క క్లాప్ వెహికల్ ఎంత ఎక్కించారు, దాంట్లో ఒకరున్నర చేశారు. కానీ వాళ్ళు ఎంత చెత్త పట్టుకెళ్ళి డంపింగ్ యార్డ్లు వేయాలి, ఎన్ని టన్నులు వేయాలి, వాళ్ళు ఎంతవరకు డ్యూటీ చేయాలి, ఒక లెక్క లేదు. ఉదయం 6 గంటలకు వస్తున్నారు, 9:30 గంటలకి వాళ్ళు ఎంత ఒక 200 కేజీలు 300 కేజీలు పట్టుకుని వెళ్ళి తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లు వేసేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన చెత్త అంతా తీసుకెళ్ళి ప్లాస్టిక్ షాప్లో స్క్రాప్లు అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, తీసుకొచ్చి డంపింగ్ యార్డ్లో చెత్త తీసుకెళ్ళి ఏదైతే సిసిఎస్ ప్రాజెక్ట్ ఉందో దాంట్లో డైరెక్ట్ ఇయ్యారు. దాంట్లో డైరెక్ట్ వేయకుండా వాళ్ళు ఏం చేస్తున్నారండి, తీసుకెళ్ళి అక్కడ డంపింగ్ యార్డ్ ఎక్కడ ఖాళీ స్థలం ఉందో అక్కడ వేసేస్తున్నారు. వేసేసి వ్యాన్ పట్టుకు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ దానికి అదనంగా మళ్ళీ 4-5 టిప్పర్లు పెట్టి 2-3 జేసీబీ పెట్టి అదంతా మళ్ళీ లోడ్ చేసి మళ్ళీ తీసుకెళ్ళి సిసిఎస్ ప్రాజెక్ట్ ఏదో మళ్ళీ దాంటేసి పరిస్థితుంది. సుమారుగా సంవత్సరానికి 10 నుంచి 15 లక్షలు ఒక్కొక్క జోన్లో అదనంగా ఖర్చు అవుతుంది అధ్యక్ష. దాని మీద మీరు చర్య తీసుకొని ఏదైతే మన ప్రాజెక్ట్ అప్ చెప్పాం తక్షణం డైరెక్ట్ అక్కడికి తప్ప రెండో దిక్కు వేయకుండా చూడాలని కోరుతున్నాము. అదేవిధంగా స్టేడియంస్, కొన్ని స్టేడియంస్ కొంతమంది బినామీలు సంబంధమైన వ్యక్తులకి స్టేడియంలో ఇచ్చారని చెప్పి అభియోగాలు ఉన్నాయి. దాని మీద దర్యాప్తు జరిపించి ఏ స్టేడియము ఎవరెవరికి ఇచ్చారు, ఎంత లీజుకి ఇచ్చారు, ఆ లీజ్ కడుతున్నారు లేదా, దాని మీద కొద్దిగా వివరణ ఇప్పించారు. ఎందుకంటే మేము అడిగిన ప్రతిదీ కూడా మీరు నోట్ చేసుకొని మాకు రిటర్న్ మాకు సమాధానం చెప్పాలి అధ్యక్ష. అదే కాకుండా ప్రతి జోన్లో కూడా మా గాజువాక చాలా ఎక్కువ ఉంది చిన్న పేపర్ వాళ్ళు, ఎందుకంటే పట్టాలు లేకుండా వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వీళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఉంటుంది. వాడు కనీసం ఒక ఇంటి పన్ను ఉన్నా సరే ఇల్లు కట్టుకోవడానికి నామినల్ ఫీజర్ కట్టించుకొని వాళ్ళకి 100 గజాలు ఫ్రీగా ఇవ్వగలిగితే ఇంకా స్లమ్ ఏరియాలో అడుగుతున్నాం మేము. పోస్ట్లో కంటే వద్దు, డాక్యుమెంట్స్ ఉంటే మేము ఫ్రీగా అడగము, మేము సపోర్ట్ కూడా చేయం. దానికి ఏంటంటే మీ ఎవరికైనా ఫోన్ చేసి అక్కడ కమిషనర్ గారికో లేదా ఏసీపీ గారికో ఎవరికో ఫోన్ చేస్తే సర్వే లేకపోవడం వల్ల ఏ ప్లాన్కి మనం డాక్యుమెంట్స్ ఇచ్చినా లేదనుకుంటే ఒక విఆర్ చేయమన్నా ఆ సర్వే లేదని చెప్పేసి నెలల తరబడి అధికారుల ఫైళ్ళు తుప్పేటి పరిస్థితి ఉంది. గాజువాక ప్రాంతంలో గాజువాక జోన్, ఎందుకంటే కార్పొరేషన్ ఈక్వల్ గాజువాక జోన్ పెద్ద ఏరియా, దానికి ఒక సర్వే అనేది సపరేట్గా వేయాలని చెప్పేసి మీ ద్వారా అధికారులు కోరుతున్నాను అధ్యక్ష. అదే కాకుండా చాలా వరకు చాలా వార్డులో కొంత ఉద్దేశపూర్వకంగా చేసినట్టుగా, లేదనుకుంటే వాళ్ళు అనుకూలంగా చేసినట్టు కొంతమంది అధికారులు చేసే పరిస్థితి ఉంది. ఎంత అయితే అవుతుందో, 20 అవుతుందో, 30 అవుతుందో, 40 అవుతుంది, ఒకే ఎస్టిమేట్ పెట్టగలిగితే కొంత ఇబ్బందులు ఉండవు. అదే కాకుండా ఈ మధ్యన ఒక ఐటమ్ తీసుకుంటే ఐటమ్కి ఎన్ని కోట్లు అయితే అన్ని కోట్లు ఒకే సింగిల్ ఎస్టిమేట్ పెట్టాలి. కానీ ఒక డోర్కి ఒక ఎస్టిమేట్, గడపకి ఎస్టిమేట్ నాకు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అది పబ్లిక్ పనికొచ్చి పని కూడా చెప్తాను. 17 కోట్ల రూపాయలు ఈరోజు అంత స్టేడియం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంటర్నేషనల్ స్థాయి స్టేడియం కూడా కాదు అది. ఎందుకంటే దాంట్లో ఉన్న ఏసీలు కానీ, దాంట్లో ఉన్న ఎక్విప్మెంట్ కానీ ఏమైంది, దాన్ని ఏం చేశారు, దాన్ని చూసిన అధికారి ఎవరు, దాన్ని సమగ్రం దర్యాప్తు జరిపించాలి. ఎందుకంటే అది చాలా బాగా ఏసీ బాగా వచ్చేవి, మొత్తం ఏసీలను పీకేశారు, మళ్ళీ కొత్తగా ఏసీలు పెట్టారు. అదే సగం సగం పని చేసేసి ఆపే పరిస్థితి ఉంది. ఫ్రంట్ కూడా ఎలివేషన్ కూడా బ్యూటిఫుల్ అన్నమాట. అంటే అమెరికాలోనో రష్యాలోనో ఆ టైప్ ఉండేటట్టుగా అది దానికి 17 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అస్సామి సుమారుగా 6 నుంచి 7 ఎకరాలు ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివరికి సుమారుగా 1000 మొక్కలు మనం వేయించాం. నేను లాస్ట్ నేను కార్పొరేట్ ఉంటప్పుడు 2007 నుంచి 2012 మధ్యలో సుమారుగా 1000 మొక్కలు వేపిస్తే ఈ రోజు ఒక మొక్క లేదు అక్కడ, ఒక ట్రీ కూడా లేదు. దాని ఆలనా పాలన చూసే అధికారి ఎవరు లేదు, ఒక్క మొక్క కూడా లేదు. తర్వాత ఏం చేశారు, ఒక ఆసామి ఆయన సొంత జాగీర్ లాగా చుట్టూ పెద్ద రేకుల షెడ్ కట్టేసుకొని దాంట్లో ఒక 50 ఆవులు పెంచుకొని ఆయన పాలు అమ్ముకుంటున్నాడు. అదే కాకుండా మన జీవీఎంసీ సంబంధించి ఏదైతే యూజీడీ లైన్ వర్క్ జరుగుతుందో, ఏ కాంట్రాక్టర్ అయినా వర్క్ చేసేటప్పుడు ఆయన ఎక్కడ ఒక డంపింగ్ ఒక సైటు లీజు తీసుకోనో ఇంకోటి ఇంకోటి చేసుకోనో తీసుకెళ్లి పైప్ లైన్ తీసుకెళ్ళి అక్కడ పడేయాలి. అక్కడి నుంచి ఎక్కడ కావాలో ఆ ప్లేస్కి తీసుకే పరిస్థితి ఉంది. తీసుకెళ్లి 76 వార్డులో రోడ్డు పక్కన నేను ఎస్సీ గారు కూడా చెప్పాను, వినయ్ కుమార్ గారికి చాలాసార్లు చెప్పాను, ఇమీడియట్లు తీపిచ్చండి, దీనివల్ల పాములు వచ్చేస్తున్నాయి, పబ్లిక్ సఫర్ అవుతున్నారు చూడమని చెప్పేసి. ఈ మాట దగ్గర సంవత్సరం నుంచి మొత్తుకున్న ఈ రోజు వరకు పైపులు తీసే పరిస్థితి లేదు. ఇటుపక్క చూస్తే ఒక ఆసామి సెటిల్ వేసేసి ఆయన సొంత బిల్డింగ్లు కట్టేసుకుని లోపల పెద్ద నుయ్యి తీసాడు. ఇమీడియట్గా ఇవన్నీ తొలగించి ఆ ప్రాంతంలో మళ్ళీ మొక్కలు వేస్తే నేను గంగవరం నుంచి ఇటు స్టీల్ ప్లాంట్ నుంచి విపరీతం పొల్యూషన్ అవుతుంది అధ్యక్ష. దీనివల్ల చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి తక్షణమే ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అన్ని తొలగించి ఆ ప్రాంతంలో మళ్ళీ మొక్కలు వేయించాలని కోరుతున్నాను. అదే కాకుండా మీరు అదేవిధంగా మన సాహిత్యగత వరం గారు వచ్చి ఏదైతే నడుపూరు రామచంద్ర స్వామి గడ్డ చూశారు, ఆ గడ్డ ఎక్కడ రామ్ మ్యాట్ వేసేసి చుట్టుపక్కల లోతట్టు ప్రాంతాలైన ST colony, Swatantra Nagar, Ramachandra Nagar, Burma colony, rickshaw colony, housing board colony, అదేవిధంగా గాంధీనగర్, ఈ ప్రాంతాలన్నీ కూడా స్వతంత్ర నగర్, ఈ ప్రాంతాలన్నీ కూడా ముంపు గురవుతున్నాయి. ఆ ఏదైతే గడ్డలో షెడ్ ఉందో అది ఇమీడియట్గా మ్యాట్ వేసింది అంతా కూడా ఇమీడియట్గా మిషన్లు పెట్టి తీపించాలి. ఎందుకంటే మన ఇంజనీరింగ్ అధికారులు ఏం చేస్తారంటే గంటల లెక్క మిషన్కి టెండర్ పిలుస్తున్నారు, 20 లక్షలు 10 లక్షలు. ఏం చేస్తున్నా గంటల కొద్ది తీసేటప్పుడు ఏం చేస్తారు, కనీసం 10 మీటర్లు కూడా చేయట్లేదు ఆ 20 లక్షలు. ఆ విధంగా కాకుండా మీటర్కి ఇంత అని చెప్పేసి కోట్ చేపించి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పూర్తిగా తీయగలిగితే లోతట్టు ప్రాంతాన్ని కూడా ముంపు గురవు. దాని మీద తగు చర్య తీసుకోవాలి. ఏదైతే ఎలక్ట్రికల్ సంబంధించి ప్రతి వార్డు కూడా సివిల్, అదేవిధంగా మెకానికల్, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్, సివిల్, ఎలక్ట్రికల్ ఇవన్నీ కూడా ఒకే ఏఈకి ఇవ్వడం వల్ల సివిల్ ఇంజనీర్కి మెకానికల్ మీద అవగాహన ఉంటుందండి, మెకానికల్ ఇంజనీర్కి ఎలక్ట్రికల్ మీద అవగాహన ఉంటుందండి. ఈ విధంగా విడగొట్టడం అన్ని క్లబ్ చేయడం వల్ల ఆ ప్రాంతంలో కొద్ది ఎలక్ట్రికల్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి వార్డులో కూడా ప్రతి సభ్యుడు కూడా లైట్ ప్రాబ్లం అన్నారు. ఆ ఏకి అవగాహన లేదు, ఏం చెప్తాడు, ఏం పోయిందో ఏం తెలియదు, ఏం చెప్తారా? ఏదైతే గతంలో ఏ విధంగా ఉండేదో ఆ విధంగా ప్రతి జోన్లో కూడా ఎలక్ట్రికల్ సంబంధించి సపరేట్ చేయమని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతున్నాను. అది అందరి సభ్యుల తాలూకా ఆవేదన కూడా అదే. అదే కాకుండా ఏదైతే హార్టికల్చర్ సంబంధించి ప్రతి ప్రాంతంలో కూడా మా గాజువాక నియోజకవర్గంలో ఓపెన్ స్పేస్ చాలా ఎక్కువ ఉన్నాయి, నా వాళ్ళు ఎక్కువ ఉన్నాయి, పార్కులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ. ఏదైతే నిన్న ఒక ఐటమ్ వచ్చింది పేపర్లో చెప్పేసి, ఏదైతే ఎమర్జెన్సీ టెండర్లను స్వచ్ఛ చెప్పి ముందుగా ఆలోచన చేసుకొని 3 రోజులు టెండర్ పెట్టమంటే కొంతమంది కాంట్రాక్ట్ చేసి కొంతమంది తెలియదు, దానివల్ల కొంత మిస్యూజ్ అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ఆలోచన చేసుకొని దీని మీద ఒక 15 రోజులుగా టెండర్ ఉండేటట్టు పిలిపించగలిగితే కొంత మిస్యూజ్ అవ్వదు. దానివల్ల జీవీఎంసీ కూడా ఆదాయం ఎక్కువ వస్తుంది. 10 మంది కాంట్రాక్ట్ తెస్తే ఆ 10 మంది కాంట్రాక్ట్ వేయడం వల్ల లెస్సులకు ఎక్కువ వేస్తారు, ఆటోమేటిక్గా మన జీవీఎంసీ ఆదాయం పెరుగుతుంది. లేదంటే ఒకళ్ళు చేయడం వల్ల ఎస్టిమేట్ రేట్లు వేస్తారు, దానివల్ల జీవీఎంసీ ఆదాయం తగ్గుతుంది. ఇది కూడా ఆలోచన చేసి తగు చర్య తీసుకోవాలి. ఏదైతే నైట్ ఫుడ్ కోర్ట్ సంబంధించి చెప్పానో దాని మీద తక్షణమే మీరు అధికారులకు ఆదేశాలు జారీ చేపించి ఆ నైట్ ఫుడ్ కోర్ట్ సంబంధించి టెండర్ పిలిపిస్తారా, లేదనుకుంటే అక్కడ ఎవరైతే ఫుడ్ కోర్ట్ రన్ చేస్తారో వాళ్ళని చర్య తీసుకోవాలని చెప్పేసి తెలియదు. ఎందుకంటే మీకు మన కమిషనర్ గారికి 6/9/2024 లెటర్ పెట్టారు, దీని మీద చర్య తీసుకోమని చెప్పేసి ఆలోచన చర్య తీసుకొని తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
తదుపరి 78వ వార్డు బొడ్డు.